స్తంభంపల్లి బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గ్రామ బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే, గంజివాగు బ్రిడ్జిను వెంటనే, స్తంభంపల్లి గ్రామ ప్రజల ఐక్యత, స్తంభంపల్లి గ్రామ ప్రజల స్తంభంపల్లి గంజివాగు బ్రిడ్జిను వెంటనే. పల్లి గ్రామం, బోయినపల్లి మండలం, రాజన్న sircilla జిల్లా. స్తంభంపల్లి గ్రామంలో గంజివాగు వద్ద 2023లో భూమి పూజ జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం 1,80,00,000తోని హై లెవెల్ వంతెన బ్రిడ్జికు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ తర్వాత వర్క్ స్టార్ట్ చేసి ఆ ఫిల్లర్ లెవెల్కి తీసుకొచ్చినటువంటి ఆ హై లెవెల్ వంతెన బ్రిడ్జి నిర్మాణం అనేది దాదాపుగా 8 నెలలు అవుతుంది ఆగిపోయి. మాకు స్తంభంపల్లి గ్రామ ప్రజలకు ముఖ్యంగా ఆ గంజివాగు ప్రవాహం పెరగడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు, నిత్యం స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకు కానీ, నిత్యం పని చేసుకున్నటువంటి కార్మికులకు కానీ, రైతులకు కానీ, అన్ని వర్గాల వరకు తీవ్రమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతున్నది. ఒకసారి భారీ వర్షం పడి ఆ తర్వాత ప్రవాహం ఉద్రిక్తమైతే ఆ తర్వాత చిన్నపాటి వర్షానికి కూడా మేము స్తంభంపల్లి దాటేసి వేములవాడకి వెళ్ళాలంటే దాదాపుగా వారం 10 రోజులు ఆ ప్రవాహం తగ్గేంత వరకు కూడా సమయం తీసుకున్నటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఇటు సమస్య పైన జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో పలుమార్లు మీరు అభ్యర్థన కూడా చేసినాం, వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. చొప్పదండి స్థానిక ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు కూడా స్తంభంపల్లి బ్రిడ్జి గురించి కూడా వివరించి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ ఎలాంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. స్తంభంపల్లి నుంచి దాదాపుగా బోయినపల్లి మండలం, గంగాధర మండలం, చొప్పదండి నియోజకవర్గం, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 40-50 గ్రామాల సంబంధించినటువంటి రహదారి అది చాలా ముఖ్యమైనది. చిన్నపాటి వర్షం పడడంతోనే అక్కడ మొత్తం కూడా నిలిపివేసే పరిస్థితి కూడా ఉంటుంది. అందరూ పని చేసుకొని రాత్రి వేళల తిరుగు ప్రయాణంలో కూడా ప్రవాహం పెరిగిందా, కల్వర్టు ఉందా పోయిందా తెలియక కూడా కొంతమంది దాటే ప్రయత్నంలో కూడా చాలామందికి ప్రమాదాలకు కూడా గురయ్యే పరిస్థితి ఉంది. మళ్ళీ అలాంటి పరిస్థితి ఉన్నటువంటి దాన్ని పలుమార్లు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా నేటికి ఎలాంటి స్పందన లేదు. కాబట్టి స్తంభంపల్లి గ్రామం నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వచ్చి మా సమస్యను కలెక్టర్ గారికి మరొకసారి వినతి పత్రం ఇద్దాం గ్రామ ప్రజలందరి సమక్షంలో అని చెప్పేసి కూడా ఈరోజు పాదయాత్రగా దాదాపుగా సుమారుగా 20 కిలోమీటర్ల నుంచి మేము పాదయాత్రగా రావడం జరిగింది ఎండు టెండల. మరి ఎమ్మెల్యేలు ఓట్లప్పుడు మాత్రమే గ్రామాలలో 4-5 సార్లు తిరిగేటువంటి ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత కనీసం సమస్య పట్టించకపోవడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మా స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే గారికి మేము విన్నవిస్తున్నాం. అయ్యా, మీరు ఓట్లప్పుడు 4-5 సార్లు మా గ్రామాలకు వచ్చిర్రు, ఎన్నో హామీలు ఇచ్చిర్రు, కానీ ఇవాళ నిధులు మంజూరై నిర్మాణంలో ఉన్నటువంటి ఒక బ్రిడ్జిని పూర్తి చేయడం కోసం మీరు ఒక్కసారి ఆ ప్రదేశాన్ని విజిట్ చేసి మీరు అధికారులు కనుక ఆదేశాలు చేసి ఉంటే ఇప్పటి వరకు ఆ బ్రిడ్జి పని అయ్యేది. కానీ మీరు ఏ మాత్రం కూడా స్తంభంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి హై లెవెల్ వంతెనలో ఒక్కరోజు కూడా మీరు మాట్లాడకపోవడం ఈ యొక్క చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బోయినపల్లి మండలం, గంగావరం మండలం, అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గం, వేములవాడ నియోజకవర్గ ప్రజలు కూడా మీ యొక్క తీరును ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు స్పందించి అధికారులతో మాట్లాడి వెంటనే ఆ బ్రిడ్జి పనులు పూర్తయ్యే విధంగా చూడాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు రానున్న జూన్, జూలై మళ్ళీ వర్షాలు పడడంతోనే తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతుంది. ఒకసారి వర్షం పడితే వారం 10 రోజులు మా పిల్లలు అక్కడ సిలబస్ అయిపోతూ ఉంటుంది, ఇళ్ళల్లో మా పిల్లలు చదువుకోలేని పరిస్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు వారానికి ఒక్కసారి ఆరోగ్యానికి చెకప్ పోదామంటే కూడా పోలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అటువైపు బోన్పల్లి వైపు పోనీయది, ఇటు శాత్రేశ్పల్లి వైపు పోనీయది, ఇటు రావణపేట వైపు కూడా పోనీయది. మరి 4 దిక్కుల 75 స్వతంత్ర భారతదేశంలో కూడా ఒక చిన్న వర్షం పడితే ఒక అడవి ప్రాంతంలో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అయ్యా చొప్పదండి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మీ ఈ విషయం మీద స్పందించాలి, వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేయాలి, ఆ పనిని స్టార్ట్ అయ్యే విధంగా మీరు చొరవ చూపెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సంబంధిత డిపార్ట్మెంట్ను కూడా మేము అడగడం జరిగింది. ఒకవేళ ఈ పూర్తిగా వర్క్ చేయాలంటే ఎన్ని రోజులు సమయం పడుతుంది అంటే కనీసం నెల రోజులు పడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కనీసం మే 1 వరకు అన్నా లేకపోతే ఇదే ఏప్రిల్ లాస్ట్ వీక్లోనా మీరు వర్క్ కనుక మొదలు చేయిస్తే అది మాకు వర్షాకాలానికి ఇబ్బంది లేకుండా అవుతుంది. సంబంధిత అధికారులతో మాట్లాడి కాంట్రాక్టర్స్ కూడా రావాల్సినటువంటి డబ్బులు మరి వాళ్ళకి ఇప్పించి వెంటనే మిగతా పనులు కూడా పూర్తి చేయాలని స్తంభంపల్లి గ్రామ ప్రజలందరి పక్షాన మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ బ్రిడ్జి రావడం కోసం 4-5 సంవత్సరాల శ్రమ దాగి ఉంది. స్తంభంపల్లి గ్రామ ప్రజలందరం పోరాటం చేస్తే 1,80,00,000 అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సుంక రవిశంకర్ గారు ఆ నిధులు మంజూరు చేయడం జరిగింది. దాని పోరాటం వెనుక ఎంతోమంది త్యాగం ఉంది. మరి ఆ త్యాగం చేసి పోరాటం చేసి తీసుకొచ్చుకున్నటువంటి బ్రిడ్జ్ మళ్ళీ మధ్యలోనే ఆగిపోతే మా పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి చొప్పదండి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు కూడా ఈ సమస్య పైన చొరవ చూపెట్టి దాని పరిష్కారం చూపెట్టాలని స్తంభంపల్లి గ్రామ ప్రజలందరి పక్షాన మేము కోరుతా ఉన్నాం.